ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం చేస్తున్న పోరాటం అనన్య సామాన్యమైందని అన్నారు తీవ్రవాదాన్ని తుదముట్టించే ప్రక్రియలో త్రివిధ దళాలు చూపించిన ధైర్య సాహసాలను చూసి దేశం గర్విస్తోందన్నారు పాకి గుణపాఠం చెప్పేందుకు ఇదే సరైన సమయమన్నారు ఉత్తమ్ వైమానిక దళంలో పనిచేసిన అనుభవం తనకుందని ఉత్తమ్ తెలిపారు తొమ్మిది ఆతంకవాద స్థావరాలు ట్రిర ట్రిరర్ క్యాంప్స్పై చేసిన దాడులు చాలా విజయవంతంగా జరిగి మరోమారు మన భారత సైన్యం భారత ఎయిర్ ఫోర్స్ యొక్క ధైర్య సాహసాలకి సమర్థవంతంగా మరి శత్రువుల మీద టెర్రరిస్ట్ మీద దాడి చేసి భారత ప్రభుత్వం యొక్క లక్ష్యాలు సాధించినందుకు మరి పాకిస్తాన్ దేశానికి సరి అయిన బుద్ధి చెప్పినందుకు టెర్రరిస్ట్ని మట్టి కల్పించినందుకు మనస్ఫూర్తిగా నా అభినందన స్పార్థం మీలో చాలామంది తెలుసు మీరు కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వైమానిక దళంలో యుద్ధ విమానాల పైలట్గా చాలా ఇంపార్ట్ చేస్తారు మరి విమాన పైలట్లు కానీ సైన్యంలో వాళ్ళు కానీ అందరూ కూడా మరి నిన్న ఆపరేషన్ చాలా సమర్థవంతంగా చాలా చాకచక్యంగా ధైర్య సాహసాలతో నిండిపోయి దేశం మొత్తం గర్వించదగ్గ విషయంగా గర్వించదగ్గ విధంగా వారి విధులు నిర్వహించడం మరి నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను